బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు సంక్షేమ పథకాలు ఆపే సత్తా మీకుందా అంటూ సీఎం చంద్రబాబు యనమలపై వైసీపీ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా ఫైర్ అయ్యారు. స్థానిక సాయి వేదికలో తుని నియోజకవర్గ వైసీపీ విస్తృతస్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మాజీ మంత్రి దాడిశెట్టి రాజా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కాకినాడ పార్లమెంటు నియోజకవర్గ పరిశీలకులు సూర్యనారాయణరాజు, సీనియర్ నేత యనమల కృష్ణుడు హాజరయ్యారు. బాబు షూరిటీ మోసం గ్యారంటీ నినాదంతో వైసీపీ శ్రేణులు ప్రజల్లోకి వెళ్లాలని దాడిశెట్టి రాజా పిలుపునిచ్చారు. వైసీపీకి చెందిన వారికి ఎటువంటి ప్రయోజనం చేకూర్చరాదంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు పేర్కొనడం విడ్డూరంగా ఉందన్నారు. వైసీపీ కార్యకర్తలకు, అభిమానులకు పథకాలు నిలిపివేస్తే తమ సత్తా ఏంటో చూపిస్తామన్నారు.
తునిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వ్యక్తులకు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన ప్రజలకు కానీ ఏ విధమైన పథకాలు అందజేయద్దని చెప్పేసి ఒక పెద్ద మనిషి మీడియా ముఖంగా మాట్లాడాడు. నిజమేనాది? రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైరల్ అయింది. ఎట్టి పరిస్థితుల్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన ప్రజలకు కానీ, వాళ్ళ నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ మనం పనిచేయకూడదని చెప్పేసి యనమల రామకృష్ణ గారు మాట్లాడారు. నాకు ఆయన చేసిన పదవులకు కానీ, లేకపోతే ఆయన మీద ఎంతో కొంత గౌరవం ఉండేది. కానీ ఆ మాటతో ఆయనకున్న గౌరవం కూడా ఏమాత్రం చిన్న గౌరవం కూడా పోయింది నాకు. ఒక పని చేయండి రామకృష్ణ గారు, మీకు వీలైతే, చేతనైతే, సబ్జెక్టు కరెక్షన్, మీకు దమ్ముంటే ఆపి చూడండి. మీకు దమ్ముంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ఓటర్లకి వచ్చిన పథకాలు ఆపి చూడండి. లేదంటే ప్రతి స్కూల్ దగ్గర, ప్రతి హాస్పిటల్ దగ్గర, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర బోర్డులు పెట్టండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసిన వాళ్ళకి కానీ, వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులకు కానీ, ప్రజలకు కానీ, కార్యకర్తలకు కానీ ఇక్కడ ఏ పని చెయ్యం. మీ పిల్లలు స్కూల్లో జాయిన్ చేయొద్దు, గవర్నమెంట్ స్కూల్లో, మీకు గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్యం చెయ్యం అని చెప్పేసి మీకు దమ్ముంటే బోర్డులు కూడా పెట్టండి. నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరింటికి వెళ్ళి మీరు ఓటు అర్థించారు కానీ మీ తెలుగుదేశం వాళ్ళ ఇంటికే మట్టుకు మీరు వెళ్ళి ఓటు అర్థించలేదు. మీ మాయ మాటలు నమ్మి మీకు గతంలో కన్నా ముప్పై వేల ఎక్స్ట్రా ఓట్లు పడ్డాయి. ఎందుకంటే ప్రజలను మభ్య పెట్టారు కాబట్టి. పిల్లలకి ఇంగ్లీష్ మీడియం చదువులు, అప్పుడు ఏమన్నారు చంద్రబాబు నాయుడు గారు? పిల్లలకి ఇంగ్లీష్ మీడియం చదువు అంటే కొండ నాలుగు మందేస్తే ఉన్న నాలుగుకి ఊడిపోతుందని చెప్పేసి మాట్లాడాడు చంద్రబాబు నాయుడు. నేను చంద్రబాబు నాయుడుకి ఛాలెంజ్ చేస్తున్నాను, నీకు దమ్ముంటే పిల్లలకి ట్యాబ్లు తీసుకో, డిజిటల్ క్లాస్ రూమ్లు తీసుకో, ఎటువంటి ఆహార సౌకర్యాలు లేకుండా చేసుకో. నీకు దమ్ముంటే ఇంగ్లీష్ మీడియం తీ చంద్రబాబు నాయుడు. జగన్ గారు ప్రవేశపెట్టిన ఇంగ్లీష్ మీడియం నీకు చేతనైతే తీ. ఆ రోజు జగన్ గారు ఏదో తప్పు చేసినట్టు మాట్లాడే నువ్వు పిల్లలకి ఇంగ్లీష్ లో చదువు చదువు. ఈ రోజు ఎయిటీ త్రీ పర్సెంట్ మంది పిల్లలు ఇంగ్లీష్ లో రాస్తున్నారు పరీక్షలు.